మస్తు పొంగుతున్నాయి లే చపాతీలు. Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లక్ష్మి అయిపోయి
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, లక్ష్మి ఇంటి దగ్గర ఉన్నది కదా, నేను ఇప్పుడే దండకైతే వెళ్ళి వచ్చేసిన. దందా ఇప్పుడు టైం అయితే పదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. దండకైతే వెళ్ళి ఇప్పుడే వచ్చిన నేను. లక్ష్మికి అయితే ఫోన్ చేసి చెప్పిన, లక్ష్మి మరి పప్పు కాసి చపాతీలు అని చెప్పిన. ఇగో నా కోసం లక్ష్మి చపాతీలు చేస్తుంది. మరి పప్పు కాసిందా కాదా చూద్దాం. పప్పు అని అయిపోయింది ఇంకా. పాపం లక్ష్మికి రెండు పనులు ఇబ్బంది అవుతాయి అని పప్పు అయితే ఉడకబెట్టింది చూడండి. ఇగో పెసరపప్పు అయితే ఉడకబెట్టింది. ఇక్కడ చింతపండు కూడా నానేసింది. ఇక్కడ కరివేపాకు కూడా రెడీ పెట్టింది. ఇక్కడ రొట్టెలు కాల్చడం వల్లేరని పాపం లక్ష్మి అయితే ఆ పని చేసుకుంటూ అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను వచ్చినా కదా, నేను చపాతీలు కాలుతా. ఇప్పుడు లక్ష్మి అయితే పప్పు అనేది చూసుకుంటుంది. లక్ష్మి పప్పు పని నువ్వు చూసుకో, చపాతీల పని నాకు వదిలి.
ఇంకెన్ని ఉన్నాయి? ఇంకో నాలుగు ఉన్నాయి, నేనే కాలుతా పోలీ కాల్చి నేనే ఎత్తుకు.
చూడండి ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఆయనతో కూడా నేనే కాలుస్తా.
మిరపకాయలు గిట్ట పోయిపోను, మిరపకాయలు కోసుకోవాలి.
చే మిరపకాయలు పోయాను, మిరపకాయలు నేను పోయే కానీ ఇగో ఇవన్నీ ఓ బాగా చేసినావు లక్ష్మి. ఇగో లక్ష్మి
తింటావు పొద్దుల్లా తింటావు నువ్వు అని చేస్తాను నేను.
నువ్వు తినావా మరి? ఏ ఇగో ఇంకొక నాలుగైదు చపాతీలు అవుతున్నాయి. ఇవి లక్ష్మి కాలుస్తాట, కాల్చిన తర్వాత పప్పు అయితే చేస్తాట. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చేసింది వాడి ఇక్కడ కూర్చొని చేసింది మంచిగా. నిన్న ఈవినింగ్ అంటే నిన్న నైట్ అయితే పది పదకొండు అయింది మేము ఇంటికి వచ్చి పదకొండేసరికి. అందుకనే నేను ఎక్కువ లాంగ్ అయితే వెళ్ళలేదు దండకు, దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసిన. పోయినందుకైనా నాకైతే మీరు ఏం బెరం అయితే పడలేదు. కానీ ఫోన్ చేసి చెప్పాను లక్ష్మికి, మరి లక్ష్మి మరి చపాతీలో చేసి ఉంచు, నేను ఆకలి మీద వస్తానని చెప్పిన. పాపం లక్ష్మి నేను వచ్చి అక్కడితో అన్నీ చేసి రెడీ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పప్పు కూడా రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు చపాతీలు అయితే కాలుస్తా, లక్ష్మి అటు పప్పు పని చూసుకుంటారు అనమాట. ఇక ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు చపాతీలు అయితే కాలుస్తాను. ఇక లక్ష్మి అయితే అక్కడ కూరగాయలు అయితే కోసుకుంటాను చూడండి. ఇక టక్కన లేట్ చేయకుండా టక్కన చేద్దామని లక్ష్మి ప్లానింగ్ అనమాట. చపాతీలు అయితే కాల్చి అయిపోయినట్టే, ఇంకొక నాలుగు మూడు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాల్చిందంటే మనం పొద్దుట బ్రేక్ఫాస్ట్కి అయితే ఇది రెడీ అయిపోతుంది, చపాతీలు పప్పు చారు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మి అయితే ఇగో పప్పు చారు అయితే కాసిందండి. పెసర పప్పు చారు చూడండి, మంచిగా తాలింపు అయితే వేసించింది. ఇలా చపాతీలు కూడా మనకైతే రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చపాతీలు వేసుకొని ఈ పప్పు పోసుకొని తిందాం మనం అయితే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మి చూడండి, ఇగో మంచిగా పప్పు చపాతీలు తీసి ఇగో నాకైతే పెట్టాడు కూర్చున్నది. నువ్వు తిన్నావా మరి? ఓ లక్ష్మి అయితే పొద్దున అయితే ఇడ్లీ తిన్నాడు ఫ్రెండ్స్. ఇగో నాకైతే చపాతీలు చేసింది. మనమైతే ఒక పట్టు అయితే పట్టేద్దామా, ఆకలి అవుతుంది అనమాట మనకైతే. చూస్తావా ఫ్రెండ్స్? ఇగో మంచిగా సాఫ్ట్గా మెత్త మెత్తగా లక్ష్మి అయితే నేను చేసినప్పుడు చూసింది, మొన్న ఏం చేసినట్టే చేసింది లక్ష్మి అయితే. ఇప్పుడు సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయి ఇవి. తినలే తింటున్నా, సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ చపాతీలు అయితే. ఆ చపాతీలకి పప్పు అయితే మస్తు కుదిరింది కాంబినేషన్, వేడివేడిగా. లక్ష్మి ఇంత కష్టపడి చేసింది కదా ఫ్రెండ్స్, లక్ష్మి కోసం ఒక లైక్ కొట్టండి.
నీ గురించి వద్దా, నీ గురించి వద్దా?
నేను తింటున్నా వాళ్ళు ఎందుకంటే కష్టపడి చేసిన వాళ్ళ కోసం.
నువ్వు కూడా ఇస్తా వీడియో కష్టపడి. ఇద్దరి గురించి కొట్టండి ఫ్రెండ్స్.
మంచిగా మెత్త మెత్తగా సాఫ్ట్గా అవుతున్నాయి చపాతీలు అయితే. లక్ష్మి అయితే డైలీ అయితే ఇడ్లీకి అలవాటు అయిపోయింది. మరి లక్ష్మి ఇడ్లీ తినచ్చా తినరాదా, మరి ఎక్కువ తింటే ఏమైనా ప్రాబ్లం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.